ఒక మాటతో చెప్పాలంటే గుద్ద బలుపు.
ఆ, అందుకే అరెస్ట్ చేశారంటారా?
ఒకటి చెప్పిన భయ్య, మన అహంకారమే మనకు శత్రువు. ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలంటారు చూడు. తెలవకపోతే చిరంజీవి గారిని చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే చిరంజీవి గారు అని ఎందుకంటున్నా అంటే ఆయన కూడా ఒక యాక్టర్, ఈయన ఒక యాక్టర్, నేను కూడా ఒక యాక్టర్. వ్యక్తిగతంగా నాకు ఆయన ఆయన మీద ఎలాంటి కోపం లేదు. కానీ ఒకళ్ళ సపోర్ట్ చూసుకొని అహంకారం, ఒక ఒకళ్ళ సపోర్ట్ తీసుకోగానే ఏంటంటే ఈడ ఉన్నది ఈడికొస్తుంది, ఈడ ఉన్నది ఈడికొస్తుంది, ఈడ ఉన్నదేమో ఈడికి పోతుంది. అంటే వాళ్ళ సొ- సొంతంది కాదు. సొంతంది అయితే ఇది ఈయనే ఉంటుంది, ఇది ఈయనే ఉంటుంది. వేరే వాళ్ళని చూసుకొని వచ్చేది ఎట్లా ఉంటుంది అంటే తారుమారు తక్కిరి బిక్కిరి అవుతుంది.
ఇప్పుడు
అది పది ఉన్నంత సేపే పనికి వస్తుంది. అది అది పోయిన తర్వాత ఇప్పుడు వంగబెట్టి లాఠీ పొడిస్తే ఇప్పుడు తెలుస్తుంది.
అయితే ఇప్పుడు ఆయన ఒకప్పుడు అందరితో సినిమాలు చేశాడు, చిరంజీవి గారితో ప- ఆ, చి- అదే అదే చిరంజీవి గారితో, పవన్ కళ్యాణ్ గారితో
అది ఆ ఆయన మంచి మనిషి. వ్యక్తిగతంగా నా నా మీద ఎలాంటి కోపం లేదు. యాక్టరు, డైరెక్టరు, ప్రొడ్యూసరు, రైటరు, ఆయన ఒక మల్టీ మల్టీ టాలెంట్, మంచి మంచి మనిషి.
మల్టీ స్టార్.
కానీ ఎవరో అనమంటే, ఎవరో తిట్టమంటే ఇప్పుడు ఆ, పెట్టి లాటి పెట్టేది నీకా ఆయనకా? చెప్పినాడు బాగానే ఉన్నాడు, చేసిన బాధ అది.
సో మరి ఇంకా ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటదంటారా ట్రీట్మెంట్?
ఎందుకు అందుగురించి అహంకారపూరితంగా ఎప్పుడైనా ఎవరిని మనం దూషించకూడదు.
అదే ఇప్పుడు పోసాని గారికి నెక్స్ట్ లెవెల్ ఉంటుందా ట్రీట్మెంట్?
మరి అంత మాత్రం ఏమంటారు, వడ్డీతో సహా వసూలు చేస్తామంటారు చూడు.
చేయాలి. ఇంకా లైనప్ ఉందా? మరి ఈయన ఒకటేనా? అందరు చాలా మంది వ్యాఖ్యానించారు.
ఎవరెవరు అంతా భయ భయ ఎట్లా ఉంటది అంటే ఎన్నెల కొన్నాళ్ళు చీకటి కొన్నాళ్ళు, ఏది శాశ్వతం కాదు, అవునా కదా? ఎందుకంటే ఒకేప్పుడు ఇందిరాగాంధీ పెద్ద ఫేమస్, ఆమె కూడా ఎమ్మెల్యేగా ఓడిపోయింది. తర్వాత ఎన్టీ రామారావు పెద్ద ఫేమస్, ఆయన కూడా ఓడిపోయిండు. ఆ మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఓడిపోయిండు. ఇప్పుడు డిప్యూటీ సీఎం, నెక్స్ట్ సీఎం. అందు గురించి ఏ- ఎ- ఎవరి పరిస్థితి ఎ- ఎట్లా వస్తుందో తెలియదు. పంది నంది కావచ్చు, నంది పంది కావచ్చు.
అందుకే నోరు అదుపులో ఉంచుకోవాలంట సింపుల్ గా.
ఆ అహంకారం వద్దంటున్నా నేను అనేది. అది ఎవరైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఒక తెలుగులో అనాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. వాళ్ళు వీళ్ళు అండ చూసుకొని నువ్వు అహంకారపూరితంగా మాట్లాడితే ఆ పదవి పోయిన తర్వాత, ప్రభుత్వం కూలిపోయిన తర్వాత ఇట్లాంటిది ఉంటది. లాటి పెట్టి తోముతుంటే వాంబో వయ అంటారు, భార్య పిల్లల అయోమయం జగన్నాథం అయిపోతారు.